మేడ్చల్ జిల్లా శామీర్పేట్ మండలంలో తుర్కపల్లి గ్రామంలోని సర్వే నెంబర్ 206 గల భూమిని 1992 సంవత్సరంలో కొనుగోలు చేశాము. అట్టి భూమిని లెవెలింగ్ చేస్తున్న సమయంలో వేణుగోపాల్ రెడ్డి అనే వ్యక్తి దౌర్జన్యంగా మాట్లాడుతూ మాపై చేయి చేసుకున్నారని ప్రసాద్, శ్రీనివాసు మీడియా సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మా భూమిలో మేము పనిచేసుకుంటున్న సమయంలో వేణుగోపాల్ అనే వ్యక్తి మాపై దాడి చేశాడని, ఈ విషయంపై పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చాము, కానీ మాకు ఎలాంటి న్యాయం జరగలేదని మీడియాను ఆశ్రయించాము అన్నారు.
దాని తర్వాత మేము గిఫ్ట్ చేసుకుంది 2022లో. నాకు మా బ్రదర్ కి ఈ 2 acres land ఈ కార్నర్ కి వచ్చేది. ఈ కార్నర్ లైన్ లో కొంచెం రోడ్ లాగా చూపించింది, మట్టి వాడుకోవడానికి మేము యూజ్ చేసుకోవడానికి ఈస్ట్ ఫేస్ లో ఉండాలని చెప్పేసి మేము కూడా వదిలేసాం. రీసెంట్ గా మేము రోడ్ ని క్లీన్ చేసుకుంటూ లెవెల్ చేసుకుంటున్నాం. రోడ్ ని ల్యాండ్ మొత్తం క్లీన్ చేసుకున్న టైంలో మేము ఒకరికి లీజ్ చేయడానికి వెళ్తున్నప్పుడు వేణుగోపాల్ రెడ్డి వచ్చి దౌర్జన్యంగా మమ్మల్ని కొట్టడం జరిగింది. దాంతో పాటు మమ్మల్ని పొలిటికల్ గా ప్రెషర్ చేసి ఇష్టం ఉన్న లాంగ్వేజ్ మాట్లాడేసి మేము ఇప్పుడు అధికారంలో ఉన్నాము, మేము ఏమైనా చేయొచ్చు అని చెప్పేసి ఇష్టారాజ్యంగా మమ్మల్ని కొట్టడం జరిగింది. మేము ఇదే విధంగా మేము వెళ్ళి పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టినాక కూడా పోలీస్ స్టేషన్ నుంచి కేసు ఎటువంటి ఫార్వర్డ్ అవ్వలేదు, అలాగే ఆగిపోయింది ఫైల్. అడిగితే కూడా పోస్ట్పోన్ చేస్తా ఉన్నారు, కోర్టు నుంచి రావాలి అట్లా రావాలని చెప్తున్నారు. మరి అది ఎంతవరకు జరుగుతుందో మాకు తెలియదు. మాకు ఇప్పుడు సెల్ఫ్ ప్రొటెక్షన్ తో పాటు మా ల్యాండ్ కి ప్రొటెక్షన్ కావాలి. సో అందుకు నేను మీడియాని అప్రోచ్ అవ్వాల్సి వచ్చింది. వేణుగోపాల్ రెడ్డి ఇంతకుముందు కవిత సర్పంచ్ వాళ్ళ హస్బెండ్ జీడిపల్లి వేణుగోపాల్ రెడ్డి.
మాజీ సార్
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఎట్లా?
ఈ రోజు జరిగింది మూడు రోజులు అయిపోయింది.
మూడో రోజు అవుతుంది ఈ రోజు.
ఏం యాక్షన్ తీసుకోవాలి?
మీ మీద దాడి చేసారా?
లేదు, నన్ను ఇక్కడ కొట్టాడు, అన్నయ్యని ఇక్కడ కొట్టాడు, నాకు ఈపులో కూడా స్క్రాచెస్ ఉన్నాయి.
దౌర్జన్యంగా కొట్టేసిండు, వల్గర్ లాంగ్వేజ్ తిట్టుకుంటూ ఘోరంగా కొట్టేసిండు. ఇగో ఇప్పుడు ఇదంతా స్వెల్లింగ్ వచ్చి 3 రోజుల నుంచి పెయిన్ ఉంది.
ఒకటే ఆయన తిట్టిన మాటలు ఏం మొహమాటం పడకుండా చెప్పు.
ఇప్పుడు మాకు ఒక పేరెంట్స్ ఒకటి నీతి, నిజాయితీ, మానవత్వం ఇవన్నీ నేర్పించారు కాబట్టి ఒక్కసారి మా అన్నయ్య ఒక మాట ఇచ్చాడు కాబట్టి మా అన్నయ్య కోసం మేము కూడా ముందుకెళ్ళాం. సరే మన ప్రజలకి లోకల్ వాళ్ళకి యూజ్ అవుతుంది కదా, 20 ఫీట్ అని వదిలేసుకొని మేము రోడ్ని వదిలేసుకొని మేము రెడీ అయినాం. 20 ఫీట్ వదలడానికి రెడీ అయినాం. మా సొంత పట్టా ల్యాండ్ ఇది, కొన్ని గవర్నమెంట్ ల్యాండ్ కాదు, మేము పక్కన వాళ్ళ ల్యాండ్కి వెళ్ళి కబ్జా చేసింది కూడా కాదు. పట్టా ల్యాండ్ లో రిజిస్టర్ చేసుకున్న ల్యాండ్ లో మేము 20 ఫీట్లను వదిలేసడానికి రెడీ ఉన్నాం. కానీ ఈ ఇంత చేసిన దాంట్లో మమ్మల్ని కొట్టడం తర్వాత కూడా మేము రోడ్ వదలాలని ఆశ వదిలేసుకున్నాం. మంచి చేయాలనుకుని పోయినట్టు కూడా చెడు జరిగినప్పుడు మంచి చేయాలని ఆశ లేదు. మేము మాట్లాడుతున్న టైంలో లిటరల్ గా అబ్యూజివ్ లాంగ్వేజ్ మాట్లాడము స్టార్ట్ చేయడం లంజోడుకులారా, మీరు ఎవడరా, మిమ్మల్ని ఎవడు అడిగి పెట్టండిరా, మీ అయ్య జాగిరారా ఇది రోడ్డు, మీరు కొన్నారా, మీరు కొనక ముందు నుంచే రోడ్డు కదరా ఇది, మీ అమ్మ ఇంకా లంజోడుకులారా ఇది వల్గర్ గా మాట్లాడాడు. నేను అప్పటికి కూడా అన్నయ్య ఏం మాట్లాడుతున్నావు అని మేము మర్యాదపూర్వకంగా మాట్లాడుతున్నా కూడా వినకుండా చేతులు లేపడం మొదలు పెట్టాడు.
ఇక మేము ముందు నుంచి పటేలా పటేలా అని మాట్లాడతాము.
మేము ఆ దాంట్లో కూడా సంస్కారం చూసి పెద్దోడని చెప్పేసి మేము సైలెంట్ గా డిఫెన్స్ గా నూకేసినాం. కానీ అసలు ఎటువంటి హ్యాండ్లింగ్ అని మేము చేయలేదు.
ఒకవేళ నిజంగా మేము హ్యాండ్లింగ్ చేసి ఉంటే ఏదైనా ప్రూఫ్ తీసుకురండి, మేము ప్రూఫ్ ఇవ్వడానికి రెడీ ఉన్నాం. ఇక్కడ నాకు స్వెల్లింగ్ ఉంది, అన్నయ్యకి స్వెల్లింగ్ ఉంది, నాకు వెనకాల స్క్రాచెస్ ఉన్నాయి, ఫొటోస్ తో సహా ఇస్తాం.
నిన్నటికి నిన్న 3 రోజుల కింద గొడవ జరిగింది. నిన్నటికి నిన్న వాళ్ళ అబ్బాయి హోటల్ దగ్గర మా అబ్బాయి టీ తాగుతుంటే కూడా వచ్చి కొట్టేసింది అబ్బాయి
ఒక్కటే ఇప్పుడు కొడుకు కూడా సంస్కారం నేర్పలేదు, ఊర్లో ఇంకేం మంచి చేస్తాడు? ఎవడో మనం సక్క లేకపోతే నా కొడుకు కూడా అట్లా పెరుగుతాడు. అంటే నేను ఏమైనా చేస్తారా, నువ్వు కూడా అట్లా ఏమన్నా అవసరం ఉంటే అప్పుడు చూద్దాము అంటే అది ఒక్కటేంటి అంటే ఒక్కటే వర్డ్ యూజ్ చేస్తున్నాడు, కాంగ్రెస్ గెలిచింది, మేము కాంగ్రెస్ టీము, సో నేనేమైనా చేయగలుగుతా, సో నువ్వు కూడా చెయ్యి, ఏమైనా చేసేది ఉంటే అప్పుడు చూద్దాం.
వాళ్ళ కొడుకు పేరు
రాజశేఖర్.
అతను మనిషి
ఆయనకు వచ్చేసి ఏంటంటే వెనకాల ఆయన గోడౌన్స్ ఉన్నాయి,
ఆయన సొంత స్థలానికి పోవడానికి దానికి ఇబ్బంది అవుతారు,
గోడౌన్స్ ఉన్నాయి లోపల.
గోడౌన్స్
దౌర్జన్యం చేస్తున్నారు తప్ప ఇంకేం లేదు. పబ్లిక్ ఇబ్బంది. 20 ఫీట్ల రోడ్డు అంటే పబ్లిక్ నడవడానికి మాత్రం ఏ ఇబ్బంది ఉండదు. ఆయన 4 ఎకరాలకి ఏదన్నా కావాలంటే ఇక ఎంత వీలైతే ఇక్కడే చదువుకోవచ్చు అని దౌర్జన్యంగా మా పక్క భూమిలోకి రావాలని వస్తున్నాడు. కానీ వాస్తవానికి ఆయన మాత్రం ఏ హక్కు లేదు.
ల్యాండ్ ఎక్కడ
రోడ్డు వదులుతారా మీరు, వదలరా?
వెనకాల లోపల
రోడ్డు వదులుతారా, కబ్జా చేస్తారా?
లేదు. అంటే మేము అంటే ఇప్పుడు
ఇప్పుడు మేమైతే మానవత్వ దృక్పథంతో వదులుదాము, 20 ఫీట్లు 20 మంది రైతులకు ఉపయోగానికి వస్తుందని వదులుదాం అనుకున్నాం.
ఫస్ట్ అన్నయ్య ఇచ్చిన మాటకి మేము కూడా
కానీ ఆయన దౌర్జన్యంగా వచ్చిన తర్వాత మేము కూడా న్యాయంగా ఆలోచించిన పద్ధతి కాదు, మేము క్లోజ్ చేద్దామని అనుకుంటున్నాం.
అన్నయ్య ఇచ్చిన మాటకి మేము కూడా అన్న మాటకి ఉండాలనుకుని మేము కూడా ఓకే అనుకున్నాం.
మేము నిలబడి టేప్తో కలిసి మీరు ఇప్పుడు కాబట్టి ప్రూఫ్ అక్కడ 7 ఫీట్లు గుంత ఉంటే కూడా ఇది 5 ఫీట్లు రోడ్డు, ఇంకో 2 ఫీట్లు రోడ్డు వెడల్పు చేసినాం ఆయన. అది వేసాల దాన్ని మీకు ఆలోచించకుండా రోడ్డు దగ్గర పనిచేస్తున్నారని ఒకటే దాంతో వచ్చి తెచ్చిపోయి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడుతూ కొట్టేసి, అసలు కొట్టాడని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత. అంటే మేము ఒక 30-40 ఇయర్స్ నుంచి ఆయనతో ఉన్న రిలేషన్ కూడా అట్లా మరి తాగిన మనసు కూడా ఉన్నాడు అనేది అయితే అర్థమైంది.
తాగిన
తాగి ఉన్నట్టున్నాడు అని అనుకుంటున్నాం మేము.
అంటే ఆయనతో పాటు ఒక 10 మంది ఉన్నారు. సో 10 మంది తాగున్నారు కాబట్టి ఆయన స్మెల్ ఇదంతా కలిసి ఉంది కాబట్టి చెప్పలేము.
అయినదా లేదా కన్ఫామ్ గా చెప్పలేము.
10 మంది వచ్చిన వాళ్ళు అందరా? ఆయన ఒక్కడే తెచ్చిందా మిమ్మల్ని?
వచ్చిన వాళ్ళు చాలా మంది తిట్టారు, కానీ ఇప్పుడు మేము మాట్లాడిందల్లా వేణుగోపాల్ తోటే కాబట్టి మాకు మిగతా ఉన్నారు.
మాకు ఆర్గ్యుమెంట్ నడిచింది మొత్తము వేణుగోపాల్ రెడ్డితో. ఎందుకంటే వాళ్ళు కూడా ఏదో మంది జమ కావాలి కాబట్టి జమ నిలబడ్డారు. కానీ అందులో ఒకరు ఇద్దరే మాట్లాడారు,
రుద్రవేణ యాదగిరి అండ్.
మహేందర్ అని నరసింహ అని ఇద్దరే. వాళ్ళు కూడా గలీజ్ మాటలు వేణుగోపాల్ రెడ్డి అంత ఘోరంగా మాట్లాడారు. వేరే వాళ్ళు మాత్రం ఏం మాట్లాడలేదు. వేరే రైతుల గురించి అన్యాయంగా మాట్లాడి కూడా.